మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో DPR Memorial DCSR BULLS D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. DCSR BULLS D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! ఆహా! కేవ కేక. ఆహా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 53 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 53 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకలు, విజిల్లు. ఆహా! కేక. ఆహా! నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కర్ర తెప్పి కొట్టరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదండి. క్రమశిక్షణ పాటించాలి. టీం సభ్యులు 7 మంది కూడా క్రమశిక్షణ పాటించాలి. టీం సభ్యులు క్రమశిక్షణ పాటించాలి. ఆహా! కేవ కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి గోపాల్ గారు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 14 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకలు, ఆహా, కేకలేయాలి, కేరింతలు కొట్టాలి మరి. ఆహా, లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆహా, పోవాలండి, చాలా ఉంది ఇంకా. కమిటీ వారు గమనిస్తున్నారు, పోవాలి. ఓకే, ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేవో కేకలు విజిల్లు. ఆహా,
ఇప్పుడు చూస్తున్నారని మళ్ళా ఫోన్ చేసిండ్రేమో, వచ్చిండ్రులే.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో నిమిషం 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 18 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. లైన్ తీసుకోవాలి అబ్బాయా? ఆ చివర లైన్ తీసుకోవాలి. ఆహా, కేక, లైన్ పూర్తిగా టచ్ కావాలి. గోపాల్ గారు ఉన్నారు ఇక్కడ.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్లు. ఆహా! DCSR bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయ్యప్ప నగర్, ప్రొద్దుటూరు వారి జత ప్రదర్శనిస్తున్నారు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 39 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో నిమిషం 21 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేవో కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా! ఒక్క చేతితో, ఒక్క చేతితో. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 32 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా! కేవో కేక. ఆహా! పోరాటం చేయాలి, క్రమశిక్షణ పాటించాలని రెండు చేతులు ఉపయోగించాలి, మీ ఇష్టం. ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఓకే. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం 32 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఏళ్ళ రౌండ్ 13వ రౌండ్. ఆహా! ఆ తదుపరిగా బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండల, నంద్యాల జిల్లా హెవీ కాంపిటీషన్ రెడీగా ఉండాలి. ఆహా! కేక. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 43 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుమరోలు సార్, మూడో సార్, మూడో జత. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుమరోలు ఎస్ఐ గారు గౌరవ జె నాగరాజు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ తదుపరి జత వారి చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఈ యొక్క విభాగంలో మంచి కాంపిటీషన్ వచ్చే జత కూడా. ఆహా! సమయం 5 నిమిషాలు. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15వ రౌండ్లో 2 నిమిషాల 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ వెనక మంచి కాంపిటీషన్ మరి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు ఉన్నారు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా!
ఉంది, ఆడ ఉంది.
ఆహా! ఏవో కేక! ఆహా! ఓకే. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. డిసిఎస్ఆర్ బుల్స్ డి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి జత ప్రదర్శనిస్తున్నాయండి. ప్రొద్దుటూరు టౌన్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక! ఆహా! 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మీకు 3 నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి 102 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 102 అడుగులు లాగితే. ఆహాహా! బోరెడ్డి నారాయణ రెడ్డి గారు కడి కట్టాలి రెడీయా?
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 102 అడుగులు లాగితే ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం 2 నిమిషాలు. లైన్ చూసుకోవాలి పెద్దయినా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. DCSR BULLS క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బ రాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. DCSR BULLS D Venkata Sai Pavitra Reddy గారు, అయ్యప్ప నగర్, ప్రొద్దుటూరు టౌన్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వచ్చే రౌండ్ 20వ రౌండ్ అండి. ఆహా, ఆహా, ఆహా. ఏవో కేకలు విజిల్లు. ఆహా, మీకు సమయం ఆఖరి నిమిషము. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.